ధర్మో రక్షితి రక్షిత. జై Shriram. Warm welcome to Netaji T V channel. So ఈ వారంలో ఒక బాధాకరమైన ఇన్సిడెంట్ ఏంటంటే, చిలుకూరి బాలాజీ టెంపుల్లో టెంపుల్ అర్చకుడి పైన దాడి అమానుషం. ఆ దాడి చేసినటువంటి వ్యక్తులు కూడా రామరాజ్యం పేరుతోటి, రాముడి పేరుతోటి, ఆర్మీ సైన్యం అని, రామరాజ్యం సైన్యం అని పేరుతోటి, ఆ వీడియో చూశాను క్లిప్, అర్చకుడి పైన దాడి, ఇది చాలా చాలా బాధాకరము. హిందూ బంధువులంతా, హిందూ సమాజం అంతా, సొసైటీ అంతా దీన్ని ఖండించాలి. వాళ్ళకి క్యాపిటల్ పనిష్మెంట్ ఇచ్చేంత వరకు కూడా we have to follow up that case. ఎందుకంటే వాళ్ళు హిందువుల పేరు చెప్పుకునే వచ్చారు. బాలాజీ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది భారతదేశంలో, చిలుకూరి బాలాజీ టెంపుల్కి. చాలామంది వీసా బాలాజీ టెంపుల్ అంటారు, ఒక రకమైన నేమ్ అలా వచ్చింది. కానీ ఓన్లీ వీసా అప్లై చేసిన వాళ్ళే రారు అక్కడికి, అన్ని కుటుంబాలు అక్కడికి వస్తాయి. అంత ప్రత్యేకమైన టెంపుల్ అండి అక్కడ. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు వాళ్ళ అర్చకులకు చెప్పాలి, వాళ్ళు మామూలు వ్యక్తులు కాదండి. నిజంగా చెప్పాలంటే ఇలాంటి కలియుగంలో అలాంటి అర్చకులు అలాంటి టెంపుల్ మెయింటైన్ చేయడం అనేటువంటిది నాకు తెలిసి, నాకున్న నాలెడ్జ్తో చెప్తున్న, భారతదేశంలో బహుశా ఇంకో టెంపుల్ ఉండకపోవచ్చు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నంటే I'm personally experienced. అక్కడ ఉన్న డిసిప్లిన్ కానీ, ఎక్కడ హుండీ ఉండదండి, ఒక్క రూపాయి అడగరు, హుండీ ఉండదు అక్కడ. ఇవ్వాలనుకుంటే చెప్తారు, అక్కడ నెంబర్ ఉంటుంది, అక్కడ డొనేషన్ చేయండి. అది కూడా వారంటీ, గ్యారంటీ, మ్యాండేటరీ ఏమీ లేదు, మీ ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకుంటే లేదు. వాళ్ళు అడిగే జస్ట్ ఒక కొబ్బరికాయ, ఫలం, ఒక పుష్పం, అది నీకు ఇష్టం ఉంటేనే. రెండో ఏంటంటే దేవుణ్ణి చూస్తూ చూడండి, కళ్ళు మూసుకోవద్దని చెప్తారు. అది చాలా ఫేమస్ అండి భారతదేశంలో నిజంగా చెప్పాలంటే. ఆ సిస్టమ్ కానీ ఆ పద్ధతి కానీ. వాడెవడో వచ్చి సాక్షాత్తు ఆయన చెప్తుంటే, నేను ప్రాక్టికల్ చెప్తున్నాను, నేను ఒక four to five times visit అయ్యాను, ఆ టెంపుల్ విజిట్ చేశాను నా కాలేజ్ డేస్లలో చదువుకున్నప్పుడు, మధ్యలో అప్పుడప్పుడు. అక్కడ చాలామంది వన్ నాట్ ఎయిట్ చాలా ఫేమస్ అండి, నూట ఎనిమిది ప్రదక్షిణలు. ముసలి వాళ్ళు, గర్భిణీ స్త్రీలు చాలా మంది తిరుగుతూ ఉంటారు. నూట ఎనిమిది ఈజీ కాదు. ఫస్ట్ ఏమో పదకొండు అని చెప్తారు రౌండ్స్ ప్రదక్షిణ. ఆయన మైక్లో చెప్తుంటాడు ప్రధాన అర్చకుడు, ఎంత అద్భుతంగా చెప్తారంటే, ఆయన మాట్లాడుతుంటే అసలు మనకు నిద్ర రాదు, ఎలాంటి బోర్ అనిపించదు. ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరికైనా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ అక్కడ అనిపించదండి. అట్లా మాట్లాడుతూ రంగరాజన్ గారని. ఈ రంగరాజన్ గారు మాట్లాడుతుంటే నిజంగా కూడా ఎట్లా ఉంటుందంటే, తెలుగులో మాట్లాడతాడు, ఇంగ్లీష్లో మాట్లాడతాడు, హిందీలో మాట్లాడతాడు, మోడర్న్ స్టైల్లో మాట్లాడతాడు, అందరిని కామెంట్ చేస్తూ ఉంటాడు తప్పు చేసిన వాళ్ళని. అంటే కామెంట్ అంటే డ్రెస్సింగ్ స్టైల్ డిఫరెంట్గా ఉన్నా ఎవరిని వదిలిపెట్టాడు. అద్భుతంగా మళ్ళీ అది కూడా అంటే వాళ్ళని హర్ట్ చేయకుండా వాళ్ళ మైండ్కి తగిలేటట్టుగా, అంటే మార్పును కోరుకునే వ్యక్తిగా మాట్లాడతాడు ఆయన. అద్భుతంగా ఉంటుందండి. అక్కడ పోయే ఎంతమంది దేవుణ్ణి ఇష్టపడతారో అంతమంది ఆయన మాటలు ఇష్టపడతారు రంగరాజన్ గారు. అంటే ప్రొఫెషన్ పక్కన పెట్టి, నేను అడ్వకేటా, డాక్టరా, లా ఇంకెవరు అవన్నీ పక్కన పెడితే అక్కడికి వెళ్తే రంగరాజన్ గారికి కొద్దిసేపు మాట్లాడితే బాగుండు, అయ్యో అప్పుడే రౌండ్స్ అయిపోయినా అనిపిస్తుందండి. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఒక ముఠ దండుపాలెంలోకి వచ్చి, సరే వాళ్ళ సిద్ధాంతము వాళ్ళ విధానం గురించి నేను మాట్లాడలేదండి, వాళ్ళు ఏమనుకున్నారో నాకు తెలియదు, కానీ ఇలాంటి వ్యక్తిపై దాడి అనేటువంటిది ఎవ్వరూ ఒప్పుకోరు తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలుగు రాష్ట్రాలలో. మనం రాముడికి వ్యతిరేకం కాదు, రామరాజ్యము, రామ సిద్ధాంతము, రామవాదము, రామబాణము ఇవన్నీ కూడా మనం ఆచరించాలి అలా అనుమానం ఏం లేదు. రామాయణ మహాభారతం అనేటువంటిది మనకు ఆచరణయోగ్యమైంది, అవసరం. కానీ ఇలా ఒత్తిడి చేసి దాడి చేయడం అనేటువంటిది ఏ విధంగా తీసుకున్నా కూడా వాడు ఎవడైనా సరే, వాడు ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ అయినా సరే, it is not acceptable. తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. హండ్రెడ్ పర్సెంట్ మనకు శిక్ష పడాలి, ఆయనకు క్షమాపణ చెప్పాలి. వాళ్ళు వాళ్ళు ఏ స్టేట్ అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఏ క్యాస్ట్ అయినా కావచ్చు, డజంట్ మ్యాటర్. అన్కండిషనల్ అపాలజీ చెప్పాలి. ఎందుకంటే ఆయనకున్న ఫ్యాన్స్, ఆయన ఏదో పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు రంగరాజన్ గారు. No party, no caste, only ఆధ్యాత్మికం. ఏంటి పరిస్థితి? ఇంకా చెప్పుకుంటూ పోతే ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే ఆ అర్చకుల గురించి. ఆయన నిజంగా చెప్పాలంటే, ఒక విధంగా చెప్పాలంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళైతే ఒక దైవ స్వరూపం ఫీల్ అవుతారు అతని మాటలు విన్నప్పుడు. ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఆయన భయపడడు ఎవ్వరి గురించైనా, హిందుత్వం పైన కానీ, సనాతన ధర్మం పైన కానీ, దేవుడి పైన కానీ ఏదైనా నెగిటివ్ కామెంట్ చేసిన ఏ వ్యక్తిని వదిలిపెట్టాడు. వాడు ఎంత మినిస్టర్ కావచ్చు, సీఎం కావచ్చు, పిఎం కావచ్చు, ఈ కామెంట్స్ అత్యద్భుతంగా మాట్లాడతాడు, రియాలిటీ మాట్లాడతాడు, వాస్తవాలు చెప్తాడు. సో అలాంటి వ్యక్తిపై దాడి జరగడం నిజంగా అమానుషం, చాలా బాధాకరం. ఒక అడ్వకేట్గా నేను ఖండిస్తున్నాను. డెఫినెట్గా హిందూ సమాజం వ్యవస్థ మేల్కొని ఉండాలి. ఇలాంటి చెత్తనా విధవుల వల్ల, పాగలగాల వల్ల, ఔలగాల వల్ల హిందుత్వము, సనాతన ధర్మము, దైవత్వము వీటికి ఎలాంటి కల్ అంటే ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాదు, మనం జాగ్రత్తగా ఉండాలి అనేటువంటిది ఒక మెసేజ్ ఇవ్వాలని ఉద్దేశం చేస్తున్నాను. దయచేసి ఎవరు అన్యతా భావించొద్దు. జై శ్రీరామ్. ధర్మో రక్షిత రక్షిత. Have wonderful day.